తర్వాత నేను గూడంగా ఇంకా తెలుసుకొని ఫిజికల్‌గా దూరం ఉండిపోయినా ఇంకా. ఇలానే అయిపోతున్నా అని చెప్పేసి ఫిజికల్‌గా దూరం ఉండిపోయి.
అసలు మొత్తం మీకు ఎంతమంది పిల్లలు?
ఆ!
ఇద్దరా?
ఇద్దరు.
మీ హస్బెండ్తో ఎప్పటిదాకా కలిసి ఉన్నారు మీరు? ఇప్పటికీ కలిసే ఉన్నారా?
ఇప్పుడు కలిసి లేను మ్యామ్.
విడిపోయి ఎంతకాలం అవుతుంది?
4 సంవత్సరాలు దాటింది మ్యామ్.
4 సంవత్సరాలు అంటే 19 ఏళ్ల వయసులో వదిలేసావు.
ఆ! 19 ఏళ్ళు.
అతన్ని వదిలేసావా? అతనే వెళ్ళిపోయాడా?
నేనే ఎడ్యుకేషన్ చేయాలనుకున్నా మేడం. ఇప్పుడు ఆయన ఆ జాబ్ తీసుకోలేదు. వాళ్ళ తమ్ముడికి సాక్రిఫైస్ చేసేసిండు. నేను ఎంత అడిగినా కూడా పిల్లల కోసమే అడిగినా మేడం. అది కూడా నువ్వు తాగుతావు, తిరుగుతావు, చేస్తావు, నాకంటే పెద్ద. సో నేను నా ఏజ్ ఉంది, నేను చూసుకోవాలి, చెయ్యాలి.
మరి మీ అత్తగారు కూడా అనలేదా, ఈ పిల్ల మనల్ని పెద్ద కేసు నుంచి సేవ్ చేసింది, జాబ్ నువ్వే చేసి భార్య పిల్లల్ని బాగా చూసుకోరా అని అనలేదా?
అనలేదు. ఆయనకే కావాలి, ఆయనకే కావాలి,
ఏది తమ్ముడికి చిన్న చిన్న కొడుక్కి కావాలని ఇచ్చేసి
కావాలని. నేను చిన్న పాపని తీసుకొని కూడా వాళ్ళ జాబ్ దగ్గరికి కూడా వెళ్ళినా మేడం. సార్ ఇక్కడ
ఫైనల్గా వాడికి వచ్చిందమ్మా, తమ్ముడికి వచ్చిందా జాబ్?
నేను వెళ్ళాను మేము పాపని తీసుకొని, ఇద్దరు పాపలు కూడా తీసుకొని, సార్ నాది ఇట్లా నా స్టోరీ అని చెప్పలేదు కానీ పిల్లల జీవితం చూపించాను మేడం. సార్ అని చెప్పేసి ఇట్లా పిల్లలు ఇద్దరు పిల్లలు ఉన్నారు, మీరు అది చూడండి, ఉద్యోగం ఎలాగైనా చేసి.
అసలు చేసే ఉద్దేశం మీ ఆయనకే లేనప్పుడు వాళ్ళు ఏం చేస్తారమ్మా? మీ ఆయన బలవంతంగా తీసుకొచ్చి నువ్వు జాబ్ చెయ్యి అని అనలేరు కదా. జాబ్ తీసుకోవడానికి ఆయన రెడీగా లేడు.
అదే మేడం.
మనలో మన మాట అమ్మా, ఎందుకు వద్దనేవాడమ్మా మీ ఆయన?
ఇంకా
అంటే నాకు తెలియదు కాబట్టి అడుగుతున్నాను. ఆ సందర్భంలో ఎందుకు తమ్ముడికి ఇవ్వాలనే, లేదంటే ఇతనికి బద్ధకమా?
తమ్ముడు వేరే అమ్మాయిని లవ్ చేస్తున్నాడు సార్. అయితే వాళ్ళ
ఆ పెళ్లి చేయడానికి అని చెప్పి జాబ్ ఇచ్చారు.
డాడీ అనేది గవర్నమెంట్ జాబ్ ఉంటేనే ఇస్తాడు ఆ అమ్మాయిని.
ఓ, సెకండ్ వాళ్ళు స్ట్రాంగ్ గా ఉన్నారు. సెకండ్ కొడుక్కి
పిల్లల్ని చూసుకోవడం తెలియదు కానీ తమ్ముడికి మాత్రం మంచి న్యాయం చేసాడు.
ప్రతి అందరికి ఇదే బిస్కెట్ వీళ్ళు? మీకు గవర్నమెంట్ జాబ్ బిస్కెట్టే, వాళ్ళకి అదే.
గవర్నమెంట్ జాబ్ దగ్గర కూడా నేను అడిగిన, ఏమన్నా ఎడ్యుకేషన్ ఉండాలా సార్, ఏమన్నా ఉండాలా అంటే, ఏం అవసరం లేదమ్మా, ఎంతైనా వాళ్ళ డాడీదే కాబట్టి సంతకాలు చేస్తే చాలు, మనస్ఫూర్తిగా ఒప్పుకుంటే చాలు, ట్రైనింగ్ లో అన్ని మేము చెప్తాము, ట్రైనింగ్ పీరియడ్ లో మాకు అన్ని ఉంటాయి, నేర్పించే మేము ఉద్యోగంలో తీసుకుంటాం.
ఈయన ఇట్లా డ్రంక్ చేస్తూనే ఆటో నడిపించుకుంటున్నాడా?
రెండో కోడలకి ఎంతమ్మా వయసు? 14 15 అమ్మాయికి?
లేదు సార్.
అమ్మాయిని కరెక్ట్ గానే తెచ్చుకున్నారా? మేజర్ అమ్మాయినే.
మేజర్ అమ్మాయి.
వాడు గవర్నమెంట్ జాబ్ కూడా వచ్చింది.
వచ్చింది.
వాళ్ళిద్దరు చిలక గోరింకల్లా బానే ఉన్నారు.
ఇప్పుడు అదే ఇంట్లో వాళ్ళే ఉంటున్నారు.
ఏది మీరు రెంట్కున్న ఇంట్లో వాళ్ళు ఉంటున్నారు?
లేదు, సొంత ఇంట్లో వాళ్ళే ఉంటున్నారు, ఉద్యోగం వాళ్ళే తీసుకున్నారు.
మీరెందుకు సొంత ఇంట్లో లేరు? అది ఒక రూమే అన్నావు కదా.
ఇప్పుడు వాళ్ళు సపరేట్ చేసుకున్నారు మ్యామ్. ఈ 4 ఇయర్స్ నుంచి సపరేట్ చేశారు.
నిన్ను వదిలేసిన తర్వాత కేసు సపరేట్ చేసుకుని వేరు.
సపరేట్ చేశారు. నేను అడిగినప్పుడు మాత్రం ఏమీ అవన్నీ చేయలేదు, జాబ్ తీసుకోలేదు, ఏం చేయలేదు. అయితే నా మీద నిందలేశారు.
ఏమని?
డబ్బు కోసమే నువ్వు ఇలా చేస్తున్నావు, డబ్బే నీకు కావాలి, డబ్బు పిచ్చి మీకు అని అన్నారు.
అబ్బా,
నాకు ఆ డబ్బు మీద మ్యామ్.
ఏంటి వాళ్ళకున్న ఒక రూమ్ కి?
ఆ ఏడిపే వాళ్ళు ముందే ఇంకో రూమ్ కట్టేసి ఉంటే మీ మామగారు ఉన్నప్పుడు మీరు అక్కడే ఉండేవాళ్ళుగా. ఇప్పుడున్న ప్రాసెస్ లో జాబ్ ఉంది, జాబ్ ఇప్పిస్తామమ్మా అనే కదా మీ మామగారు నిన్ను ఒప్పించారు.
అవును.
మ్యామ్.
ఇందులో నువ్వు ఎక్స్ట్రా అడిగింది ఏముంది? వాళ్ళకి ఏం కోట్లు ఉన్నాయని అడుగుతావు? జాబ్ చేయరా బాబు అని అనటం నువ్వు చేసిన మిస్టేక్.
జాబ్ ఉంటే ఇంకేంటి బావుంటది కదా లైఫు అని వాళ్ళు ఏమనుకున్నారో కానీ నాకు అది లేదు మ్యామ్.
సరే, నువ్వు వదిలేసి వచ్చిన తర్వాత కూడా అరే కోడలు వెళ్ళిపోయింది, పిల్లలు కేసులు వేస్తే ఏంటి అని కూడా వాళ్ళు భయపడలేదా?
భయపడలేదు మేడం.
వీళ్ళన్నిటికీ తల ఊపారు కాబట్టి వాళ్ళకి భయం లేదు. అమ్మ నాన్న ఏమనరు, ఈ పిల్ల ఏమందు.
ఒక ఇంపార్టెంట్ క్వశ్చన్ అమ్మా. ఫైనల్గా ఏ కారణం చేత నువ్వు బయటకు వచ్చావు? వీడు తాగుతున్నాడని బయటకు వచ్చావా? బాధ్యత లేదని బయటకు వచ్చావా? ఇల్లు వాళ్ళకి ఇచ్చారని బయటకు వచ్చావా? గవర్నమెంట్ ఉద్యోగం తమ్ముడికి వెళ్ళిపోయిందని బయటకు వచ్చావా? లేదంటే అన్ని ఇంట్లోకి వచ్చావా?
బాధ్యత లేదు కాబట్టి వచ్చా మేడం నేను. బాధ్యత లేదనిపించింది.
తాగుడు,
తాగుడు, మళ్ళీ కొట్టుడు. నేను అడిగితే ఒకసారి అయితే గ్యాస్ సిలిండర్ తీసుకొని వచ్చి నా మీద వేసేసాడు, కొట్టేశాడు. నేను గోడకు పడిపోయా. ఒక 15 నిమిషాలు నా కళ్ళు కనిపించలేదు. 15 నిమిషాలు నాకు ఏం జరుగుతుందో నాకే అర్థం కాలేదు. అంత అంత స్పృహ లేకుండా అయిపోయినా.
ఇంకా యాంగిల్ చెప్పలేదేంటో అనుకున్నాను, ఆ యాంగిల్ కూడా ఉంది. అయితే
15 రోజులు 15 నిమిషాల తర్వాత నేను రిలీజ్ అయ్యి అమ్మకి కాల్ చేసి, అమ్మ నన్ను ఇలా కొట్టాడు, ఇలా తిట్టాడంటే ఏమైందని చుట్టాలందరిని తీసుకొని వచ్చి ఆ రోజు ఇంకా ఫైనల్ చేసాము. ఇంకా నువ్వు రాపిచ్చుకోవు, చేసుకోవు. ఆ పిల్ల అడుగుతుంది పిల్లల కోసమే. పోలీస్ స్టేషన్లో తిరిగాము.
ఇప్పుడు ఆ ఇల్లు మీ మామగారి పేరు మీదే ఉందా, మీ అత్తగారి పేరు మీద ఉందా?
ఇప్పుడు నేను బయటికి వచ్చేసా మేడం. ఇంకా ఎలా ఉందో.
అసలు మామూలుగా నీకు తెలిసి మీ మామగారు చనిపోయేటప్పటికి మీ మామగారి పేరు మీదే ఉందా ఇల్లు?
మామగారి పేరు మీదనే ఉంది.
ఓకే, చాలు. తర్వాత
4 years బట్టమ్మా, 4 years బట్టి నో కాంటాక్ట్.
కాంటాక్ట్
మీరేమైనా కేసులు ఫైల్ చేశారా? మెయింటెనెన్స్ 498 DVC
అవన్నీ చేద్దామని మేము నోటీస్ కూడా పంపించాం మేడం. కానీ దేనికి వాళ్ళు ఆన్సర్ ఇయ్యలే. అంత ధైర్యంగా
వాళ్ళు ఇవ్వకపోతే ఇవ్వకపోయారు, మీరు చేశారా చేయలేదా?
మేము చేసాం మేడం.
ఏమేం కేసులు వేశారు?
498 కేసు వేసాం మేము. అదొక్కటే మెయింటెనెన్స్ కేసు వేసాం అంతే.
ఈ రెండు నడుస్తున్నాయి.
ఈ రెండు ఇప్పుడు అవి కూడా డ్రాప్ అయినాయి మ్యామ్. వాళ్ళు రాలేదు.
వాళ్ళు రాకపోతే నీకు ఫేవర్గా ఆర్డర్స్ వస్తాయి కదమ్మా, ఎక్స్పార్టీ ఆర్డర్స్ వస్తాయి నీకు.
ఏమో
మెయింటెనెన్స్ ఆర్డర్ అయిపోయి ఉంటుంది ఈ పాటికి. మెయింటెనెన్స్ కేసు 498 రన్నింగ్ లో ఉన్నాయా ఇప్పుడు? అవి రన్నింగ్ లో ఉన్నాయా?
లేవు మేడం. ఆ లాయర్ అనేది కరెక్ట్‌గా పట్టించుకోలేదు మేడం.
ఎందుకు డిస్మిస్ అయినాయి? అసలు మీకు అవి కూడా ప్రాపర్ గా తెలియదు లీగల్ ప్రొసీడింగ్స్ ఏంటి అని.
లేదు. వెళ్ళాం మ్యామ్.
మరి ఇల్లు ఎలా గడుస్తుంది మీకు? మెయింటెనెన్స్, ఇద్దరు పిల్లలు, నువ్వు ఎలా బతుకుతున్నారు?
పిల్లలు తన దగ్గరనే ఉన్నారు మేడం.
4 years నుంచి పిల్లల్ని అతను చూసుకుంటున్నాడా?
నేను వెళ్ళి చూసుకుంటున్నా, వస్తున్నా మేడం పిల్లల్ని.
ఎక్కడ పక్కింట్లోనే?
ఆ! పక్కింట్లో కాదు.
పక్కిల్లేగా.
దూరంగానే ఉన్నాం. ఇప్పుడు అతనికి చెప్పాం మేడం మేము ఇట్లా ఇది అని అడిగాం గదా! అడిగిన తర్వాత నన్ను కొట్టాడు కదా మేడం. 15 మినిట్స్ నేను ఇట్లా
4 years నుంచి నీ ఇద్దరు ఆడపిల్లలు అతని దగ్గర ఉన్నారు అంటున్నావు, అంతేనా?
ఉన్నారు మ్యామ్.
పిల్లల్ని ఎందుకు తెచ్చుకోలే నువ్వు?
తెచ్చుకోవడానికి ట్రై చేశా మ్యామ్. అవసరం లేదు, వద్దు అని ఫోన్లు లేపడు, తిడతాడు.
అవును మ్యామ్.
నీకు అసలు బుద్ధి ఉందా? ఇప్పుడు 23 ఏళ్ళు కదమ్మా, ఇద్దరు ఆడపిల్లల్ని వదిలేసి నువ్వు కోర్టుల చుట్టూ తిరుగుతున్నావా? పోలీస్ స్టేషన్కి వెళ్ళి నువ్వు ఒక కంప్లైంట్ ఇస్తే నా పిల్లల్ని నాకు ఇప్పించండి అంటే ఇప్పిస్తారు కదమ్మా.
కాదు మ్యామ్. ఏంటి ప్రాబ్లమ్ అంటే మ్యామ్, ఇప్పుడు తను చదువుకోవట్లేదు. ఏ ఎడ్యుకేషన్ లేదు తనకి. ఏమీ లేదు. ఇప్పుడు నేను పిల్లల్ని పోషించాలంటే చదువుకోవాలి. అదే నా కాన్సెప్ట్ ఉండే.
మీ అమ్మ నాన్న ఉన్నారు కదమ్మా సపోర్ట్ చేయడానికి, అమ్మ నాన్న కూడా నీతో లేరా?
అమ్మ నాన్న సపోర్ట్ అంటే నాన్న కూలికెళ్తాడు మ్యామ్. మా మమ్మీకి హెల్త్ బావుండదు. అప్పటికి ఇద్దరు తమ్ముళ్ళు. నేను చదువుకోవాలని
మీ ఆయన ఏం పని చేస్తున్నాడమ్మా? ఆటో కూడా సరిగ్గా తోలడు కదా. అంటే తిండి పెడితే చాలు నీ దృష్టిలో, అంతేనా?
తోలట్లేదు మ్యామ్.
ఇద్దరు ఆడపిల్లల్ని నేను తెచ్చుకొని తిండి పెట్టలేనండి, వాళ్ళ దగ్గర ఉంటే మా అత్తగారును మరిది భర్త తిండి పెడతారు, నేను చదువుకొని ఐఏఎస్ ఐపీఎస్ అయిపోదామని నువ్వు వచ్చావు బయటికి.
లేదు మ్యామ్. అలా కాదు మ్యామ్. నేనొచ్చింది ఆ ఉద్దేశంతో రాలేదు. అలా రాలేదు మ్యామ్ నేను.
ఏ ఉద్దేశంతో వచ్చావు నాన్న?
<chuckles> ఆ ఉద్దేశంతో రాలేదు.
అరే లైఫ్ స్పాయిల్ అయిపోయిందిరా ఇక్కడ. నువ్వు బాధపడితే కాదు, ఇద్దరు పిల్లల్ని ఆడపిల్లల్ని వదిలేసి వచ్చావంటే నాకు విషయం తెలియాలి కదా. నువ్వే ఒక పసిపిల్లవి, ఒక క్రూరుడి దగ్గర ఇద్దరు పసిపిల్లల్ని వదిలేసి వచ్చావు. అసలు మీ అమ్మ వాళ్ళు ఏం చేస్తున్నారు?
అదే మేము అడిగినాం, మాట్లాడినాం, చేసినాం. కానీ తను ఏది రెస్పాన్స్ ఇయ్యలే. ఇలా ఉంటే రెస్పాన్స్ ఇయ్యడు, చెయ్యడు అని చెప్పి
మీకు అడ్వకేట్ ఉన్నారు కదమ్మా, వాళ్ళు కూడా మీకు ప్రాపర్ గైడెన్స్ చెప్పలేదా?
వాళ్ళ దగ్గరుంటే న్యాయం కన్నా వస్తారు. అట్‌లీస్ట్ ఆ పిల్లలకన్నా న్యాయం చేస్తారు. వాళ్ళ దగ్గరుంటే బాధ్యత అనేది తెలుస్తది. బాధ్యత కోసమే పెట్టాం గానీ
4 ఏళ్ళు వాళ్ళకి బాధ్యత తెలుస్తుందని వదిలేసి వచ్చి
నీ పరిస్థితి ఎలా ఉండిందో తెలుసు కదమ్మా నీకు ఆ వయసులో.
వాడి దగ్గర
అలాంటిది చిన్న పిల్లల్ని వాళ్ళ దగ్గర ఎలా వదులుతారు చెప్పు?
కొన్ని పిల్లలు బాగానే ఉన్నారమ్మా ఇప్పుడున్న పరిస్థితి?
తాగేసి వచ్చి పిల్లల్ని కొడితే ఎలా చెప్పు? వాళ్ళు చెప్పుకోగలరా? నువ్వే ఆ టైంలో చెప్పుకోలేకపోయా, చిన్న చిన్న పిల్లల్ని కొడితే ఏమవుతారు వాళ్ళు చెప్పు? ఆ మాత్రం ఆలోచన లేదా నీకు? ఈ విషయంలో మాత్రం కోపం వస్తుంది
కనుక్కుంటున్నాను.
ఎలా కనుక్కుంటున్నావు?
మీద.
ఫోన్ తీయట్లేదు కానీ ఫోన్లు కోర్టుకి రావట్లా, ఫోనులు తీయట్లా, నీకు మెయింటెనెన్స్ ఎందుకు రాలేదా నాకు అర్థమైంది.
పిల్లల పరిస్థితి ఎలా ఉందమ్మా అక్కడ?
పిల్లలు ఎలా ఉన్నారు?
తాగేసి వెళ్ళి పిల్లల్ని కొడితే
బావుంది. నేను
స్కూలు పంపిస్తున్నాడా?
ఆ! పంపిస్తున్నాను.
ఫోన్ లేదు, ఒకటి గుడ్ బెటర్. మీతో పాటు ఎవరిని వచ్చారమ్మా?
వాళ్ళ తమ్ముడు కూడా నేను ఎళ్ళిపోవాలనే ఆలోచనతోటే నన్ను కొట్టడానికి రెడీ అయినాడు మ్యామ్. అలాంటి వాళ్ళకి కూడా తెలియాలి. ఇట్లా ఈ అమ్మాయిల విషయం ఏంటి? తను ఎంత అడ్జస్ట్ అయ్యి చూసుకుంటుంది ఏంటి అని ఒక మైండ్‌సెట్‌తోనే
నీ మీద ఎందుకు కోపం అతనికి?
నేను ఉద్యోగం అడుగుతున్నానుగా మ్యామ్. న్యాయం చేయమని అడుగుతున్నాను గదా పిల్లలకి.
మీ అత్త కూడా నీకు కొంచెం కూడా సపోర్ట్ చేయదా?
సపోర్ట్ చేయరు.
2017లో మీ మామగారు చనిపోతే 19లో మీరు ఇంట్లో నుంచి వచ్చేసారు. మీ మరిదికి జాబ్ ఎప్పుడు వచ్చింది?
2019లోనే వచ్చింది.
జాబ్ వచ్చినాక ఆయన ఆల్రెడీ కన్ఫర్మ్ అయిపోయింది కాబట్టి ఇక మీ ఆయనకి రాదు అని క్లారిటీ వచ్చింది నీకు.
క్లారిటీ వచ్చింది.
ఈయనకి బాధ్యత తెలియాలి అని ఇద్దరు పిల్లల్ని వదిలేసి బయటకు వచ్చేసావు.
అవును మ్యామ్.
ఈ మధ్యలో ఎలా కనుక్కుంటున్నావు పిల్లలు ఎలా ఉన్నారు అని?
పక్క ఇంట్లో అక్క ఉంది. తెలిసిన ఆమె. మా చుట్టము.
బాగానే చదువుకుంటుంది అని చెప్తున్నారు.
ఆ! మా చుట్టం.
ఏం చదువుతున్నారు ఇప్పుడు నీ పిల్లలు?
ఒకామె సెకండ్ క్లాసు. ఇంకో ఆమె ఫోర్త్ క్లాస్.
గవర్నమెంట్ స్కూల్లోనా కాన్వెంట్లోనా?
గవర్నమెంట్ దాంట్లోనే వెళ్తున్నారు.
అంతోటి గవర్నమెంట్ లో నువ్వు పంపించలేవు.
ఈ 4 years ఎన్నిసార్లు కలిసావమ్మా నీ పిల్లల్ని?
కలవలా అసలు?
కలిసిన మ్యామ్.
ఎలాగమ్మా?
మొన్న ఒకసారి వచ్చారు.
ఎలా?
మా ఇంటి సైడ్.
మీ ఇంటికి వచ్చారా?
మా ఇంటికి వచ్చారు. 1 వీక్ ఉన్నారు. చెప్పాను నేను ఇట్లా ఇలా జరిగిందమ్మా ఇలా.
అమ్మ అని పిలుస్తున్నారా? అమ్మ అని పిలుస్తున్నారు?
అమ్మాని పిలుస్తారు సార్, గుర్తుపడతారు, తెలుసు.
ఎంత బాధ అమ్మ, గుర్తుపడతారన్నమాట.
అదే సార్.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. అంతేకాదు కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం 10 మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి 10,000 రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.